ఇక నాగచైతన్య శోభితా ధూళిపాళ పెళ్లి చేసుకుని మూడు రోజులైపోయింది. ఇక మూడవ రోజు వధూవరులు ఇద్దరు మరియు నాగార్జున గారు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్లడం జరిగింది. అయితే ఎన్నో రకరకాల విషయాలు ఇలాంటి నేపథ్యంలో వెలుగులోకి వస్తు పెళ్లి చేసుకుని తన ఇంటికి కోడలిగా వచ్చిన శోభితా ధూళిపాళకి నాగార్జున గారు ఓ అరుదైన గిఫ్ట్ని ఇచ్చారు.
నేపథ్యంలో
అదేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఎన్నో సందర్భాల్లో శోభితాని తమ ఇంటి కోడలిగా ఆహ్వానించడం ఎంతో సంతోషంగా ఉందని, ఇంట్లోకి అడుగు పెట్టకముందే మా అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకొని మా ఇంటి ఆడపడుచుగా మారిపోయింది అంటూ నాగార్జున గారు ఎమోషనల్గా పెట్టిన పోస్టులు. అయితే ఎప్పుడైతే శోభిత మరియు నాగ చైతన్యాల ఎంగేజ్మెంట్ జరిగిందో అప్పటి నుంచి నాగార్జున గారు నాగ చైతన్య విషయంలో ఎంతో సంతోషంగా కనబడుతూనే ఉన్నారు. ఎన్నో విధాలుగా ఆ ఎమోషన్ని ఆయన కూడా వ్యక్తపరుస్తూ వచ్చారు. కొడుకు పెళ్లి దగ్గరుండి జరిపించడం మాత్రమే కాదు, కోడలిగా తన ఇంటికి అడుగుపెట్టిన శోభిత కోసం నాగార్జున గారు దాదాపు రెండున్నర కోట్ల విలువ చేసే Lexus L M M P V luxury car, maroon కలర్లో ఉండే ఈ కారుని నాగ చైతన్య శోభిత ధూళిపాళలకి గిఫ్ట్గా ఇచ్చారు నాగార్జున గారు. పైగా స్వయంగా తానే ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీస్కి వచ్చి శోభితా ధూళిపాళపైన ఈ కార్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించినట్లుగా తెలుస్తోంది. ఈ కారు ప్రత్యేకతలు ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఏఐ టెక్నాలజీతో కూడుకుని హైబ్రిడ్ ఎలక్ట్రిక్ వెహికల్ అయిన ఈ ఇంటికి వచ్చిన కొత్త కోడలికి నాగార్జున గారు గిఫ్ట్గా ఇచ్చారు.
తన ఇంటిని.
అదండి అసలు సంగతి. దీన్ని బట్టే చెప్పొచ్చు నాగార్జున గారు నాగచైతన్య విషయంలో ఎంత సంతోషంగా ఉన్నారు. కొడుకు పెళ్లి దగ్గరుండి కూర్చొని చక్కగా జరిపించడం మాత్రమే కాదు, కొడుకు కొత్త కోడలితో కలిసి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి రావడం, పైగా కోడలి కోసం కోట్ల విలువ చేసే లగ్జరీ కార్ని గిఫ్ట్గా కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ నాగ చైతన్య శోభితా ధూళిపాళ పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో నాగార్జున శోభితా ధూళిపాళకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.